ఈ ఏడాది ఒక రేర్ అచీవ్మెంట్ ని సొంతం చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు senior Tamannaah and national crush Rashmika Mandanna. అంత రేర్ అచీవ్మెంట్ ఏంటి? ఏ మూవీతో ఓన్ చేసుకోబోతున్నారని అనుకుంటున్నారా? ఒక్క సినిమాతో కాదండి బాబు, డబుల్ ధమాకాతో. ఎస్, ఒకే రోజు రెండు సినిమాల రిలీజుల్ని చూడబోతున్నారు తమన్నా అండ్ రష్మిక. ఆ డీటెయిల్స్ మాట్లాడేసుకుందాం, వచ్చేయండి.
స్త్రీ 2లో తమన్నా చేసిన స్పెషల్ సాంగ్ చూసి నార్త్ కుర్రకారు ఊగిపోతున్నారు. అంతలా మెప్పించాయి మిల్కీ బ్యూటీ స్టెప్పులు. ఆగస్టు 15న శ్రద్ధా కపూర్ కన్నా తమన్నా కోసమే స్త్రీ 2కి వెళ్తామనే వారి సంఖ్య పెరిగింది. బట్ సేమ్ డే వేదాతో పలకరించడానికి నేను కూడా రెడీ అంటున్నారు Milky Beauty. 2 in 1 option ఇచ్చి ప్లీజ్ చూజ్ అంటూ కొంటెగా కన్నుగీటుతున్నారు ఈ లేడీ. ఆగస్టులో తమన్నా చేస్తున్న ఈ ఫీట్ని డిసెంబర్లో నేషనల్ క్రష్ రష్మిక రిపీట్ చేయడానికి సిద్ధమవుతున్నారు. డిసెంబర్ 6న విడుదల కానుంది పుష్ప 2. ఈ సినిమాలో శ్రీవల్లిని చూడ్డానికి మేమంతా రెడీ అంటున్నారు pan Indian audience. Pushpa 2 release అవుతోన్న same day థియేటర్లోకి దూసుకురానుంది చావా. ఆల్రెడీ యానిమల్తో నార్త్ బెల్ట్లో సత్తా చూపించిన రష్మిక ఇప్పుడు చావాతో మరోసారి ప్రూవ్ చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. సో 2024ని తమన్నా అండ్ రష్మిక డబుల్ ధమాకా రిలీజులతో మార్క్ చేసుకోబోతున్నారన్నమాట.